Warangal నగరంలోని శ్రీ భద్రకాళి దేవస్థానంలో శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉగాది వసంత నవరాత్రి మహోత్సవములు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. అందులో భాగంగా నేడు మూడవ రోజుకు చేరుకున్న ఉత్సవాలను పురస్కరించుకొని 1,00,000 ఎరుపు గన్నేరు పూలతో 1,00,000 పుష్పార్చన పూజలు ఆలయ అర్చకులు ఘనంగా నిర్వహించారు. ఉత్సవాలలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు.
భద్రకాళి శరణమమ్మ. జై భద్రకాళి. ఫొటోస్ కావాలి. అబ్బా వచ్చి శరణమమ్మ. జై భద్రకాళి. భద్రకాళి, జై భద్రకాళి. ఆ కాళీ జై భద్రకాళి, జై భద్రకాళి, జై భద్రకాళి, జై భద్రకాళి.
శరణం మమ. ఓరుగల్లు మహానగరంలో స్వయంభూగా విరాజిల్లుతూ భక్తుల కొంగు బంగారు తల్లి భద్రకాళి అమ్మవారికి చైత్ర మాసం నుంచి శ్రీరామనవమి, ఉగాది నుంచి శ్రీరామనవమి వరకు జరిగే వసంత నవరాత్రి మహోత్సవం ఈనాడు మూడవ రోజు మంగళవారం అమ్మవారికి గన్నేరు, ఎరుపు రంగులో ఉన్న గన్నేరు పూలతో ఈరోజు అమ్మవారిని 1,00,000 పుష్పాల చేత అమ్మవారిని పూజించడం జరిగినది. ఈ పుష్పార్చన చేయడం ద్వారా భక్తులకు, అమ్మవారి యొక్క భక్తులందరికీ కూడా యోగదాయకమైన లక్ష్మీ స్వరూపముగా అమ్మవారు, ఎందుకంటే పూలలో లక్ష్మీదేవి ఉంటుంది కాబట్టి మనం పూలను పూజిస్తాము కాబట్టి అందరికీ సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. అలాగే అపమృత్యు తొలగి పరిపూర్ణ ఆయుష్ను జగన్మాత అందజేస్తుంది. ఈ వసంత నవరాత్రులు చేయడం ద్వారా, చూడడం ద్వారా, అమ్మవారిని దర్శించడం ద్వారా మనకు సమస్తమైన ఈతి బాధలు తొలగి మనకందరికీ కూడా యోగక్షేమాన్ని ఆ జగన్మాత ప్రసాదించునుగాక. భద్రకాళీ శరణం మమ.